హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంక ఇప్పుడు టైం వచ్చేసి ఇంకా ఆరు ఆ మధ్యలో అయితే అవుతా ఉంది. ఇంక ఇప్పుడైతే ఇంక అన్నం అయితే చాలా మిగిలిపోయిందండి. ఇంక మామూలుగా వండాను, పునుగులు చేసేసరికి చాలా అన్నం మిగిలిపోయిందనమాట. అందుకని చెప్పేసి మిగిలిన అన్నం పడేయకుండా వేస్ట్ చేయకుండా నేనైతే పులిహోర అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా పులిహోరలోకి అయితే ఇంక మా అత్త చేర్పి మా అత్త నేర్పించినట్టు చేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా ఆనియన్స్ అయితే తక్కువగానే ఉన్నాయండి. ఇంకెందుకు శనివారమే కదా, బావ ఒక మళ్ళీ రెండు రోజులు అయితే కూరగాయలు తెస్తాడు, అడగడం ఎందుకని చెప్పేసి నా కాడ ఉన్న వాటితోనే పులిహోర అయితే చేస్తున్నానండి. ఇంకా ఆనియన్ అయితే కట్ చేసుకున్నాను. తర్వాత పోపు గింజలు అయితే వేసేసుకున్నానండి. పోపు గింజలు అయితే వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలా. నా కాడ అయితే లైట్గా ఫ్రై చేసుకున్న పల్లీలు అయితే ఉన్నాయన్నమాట. ఆ పల్లీలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసేసుకున్నానండి. ఇంకా పచ్చిమిర్చి అయితే పక్కన పెట్టేసుకున్నా, కానీ ఇంకా తర్వాత మొత్తం రైస్ వేసి ముందుగా వేసుకోవచ్చు అని చెప్పేసి అయితే పక్కనే పెట్టేసుకున్నాను. ఒకసారి ఇంకా అలానే పచ్చిమిర్చి కూడా అయితే వేసేసుకున్నానండి. ఇంకా పచ్చిమిర్చి కూడా వేసుకొని ఒక నిమిషం పాటు అయితే ఇంకా ఫ్రై అయితే చేసేసుకోవాలా. ఇంకా వాటిలో కొంచెం జీలకర్ర కూడా వేసానండి. లైట్గా కొంచెం పసుపు వేసాను. రైస్లో అయితే అది కలిపి పెట్టానండి. నిమ్మకాయ అయితే కలుపుకున్నాను. నిమ్మకాయ పులిహోర అయితే చేస్తున్నానండి. ఇంకా బావ తెచ్చినాయి అయితే చూసారు కదా. ఇంక పులిహోర అయితే కలిపేసాను కదండి. మీకైతే ఇంకా కలర్ అయితే ఇంకే విధంగా కానొస్తుంది అట్ట కానొస్తుంది కదా. ఇంకా అయితే ఫ్లాష్ ఆన్ చేసి అలాగ ఉందండి. కొంచెం లైట్ ఎల్లో కలర్లో అయితే చేశాను. ఇంకా పులిహోరలోకి మా అత్త అయితే మైసూర్ పులిహోర అని చెప్పేసి అయితే బాగా చేసేదండి. ఆనియన్స్ లేక నేను ఈ విధంగా అయితే చేశాను. ఇంకా పచ్చిమిర్చి ఇంకా అన్నీ వేసేసాను కదా. ఇంకా ఇట్లా కాంబినేషన్ ఇంకేం చేద్దామా ఏం చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా బావ అయితే ఇంకా టయానికి గో మా అమ్మ అయితే గోంగూర అయితే తీసుకొచ్చిందండి. దాంట్లో కాంబినేషన్ అయితే గోంగూర పచ్చడి అయితే చేయాలి. పులిహోర అయితే చేసాం కదండి. ఇంకా దాంట్లోకి ఎంతైనా పొడన్నం అయితే ఉండాలని చెప్పేసి అయితే మాత్రం ఇంకా పొడన్నం కూడా అయితే వండుతున్నాను అనమాట. అంటే సరిపోవద్దు ఇంకా అందుకని చెప్పేసి అయితే ఇంకా వైట్ రైస్ కూడా చేస్తూ ఉన్నాను. ఇంకా అలానే గోంగూర అయితే తెచ్చాడండి. ఫ్యాన్ పెట్టేసరికి ఇంకొక రోజుకి ఇంక వడబడిపోయింది. ఇంకా వేస్ట్గా పడేయడం ఎందుకని చెప్పేసి అయితే ఇంకా దాన్ని ఉడకబెట్టి అయితే పిగి అంటే పచ్చడి అయితే చేస్తానన్నమాట. మా అత్త అయితే చేసిద్ది. ఇంకా ఎంత కట్టలంటే మరి చిన్న కట్టలేనండి, రెండు రూపాయలంట. అయ్యే బావ నాలుగో ఐదో తెచ్చాడు, పదికి నాలుగు చొప్పున అయితే తీసుకొచ్చాడండి. ఇంకా ఉడుకుతూ ఉందన్నమాట. ఇంకెంత పులిహోరలోకి ఇంకా అన్నం రైస్లోకి అయితేనేమో దొండకాయ పచ్చడి కానీ ఏదో ఒకటి అయితే చేస్తాను. ఇంకా మా అమ్మాయి వచ్చేసేమో ఇంక నిద్రపోతూ ఉంది. గోంగూర అయితే ఇంక బాగా అయితే ఉడికిపోయిందండి. ఇంకా గోంగూర అంతా అయితే దీంట్లో తీసేసుకున్నాను. ఇంకా వచ్చేసి పచ్చిమిరకాయలు, జీలకర్ర, అలానే వెల్లుల్లిపాయ అనమాట. ఇంకా అయితే తీసుకొని ఇంకా పచ్చడి అయితే నూరుదామని చెప్పేసి అయితే ఇంకా సిద్ధమయ్యానండి. ఇంకా ఉత్త పచ్చిమిరకాయలు ఉన్నాయి అనుకున్నారా, అలా నూరి తాలింపు వేసుకుంటే చాలా బాగుండిద్ది అనమాట పచ్చడి. ఇంక మా అత్త అయితే ఇలానే చేస్తుందండి గోంగూర పచ్చడి, చాలా బాగుంది. ఇంకా దాంట్లో కాంబినేషన్ అయితే ఇంకా నేనైతే ఇంకా పొటాటో రైస్ అయితే చేస్తున్నాను అండి. పొటాటోస్ అయితే ఇంక ఇంట్లో ఉన్నాయన్నమాట. ఇంకా వేడి వేడి అన్నాన్ని ఇంకా ఫ్యాన్ కింద అయితే ఆరబెట్టి పొటాటో రైస్ అయితే చేస్తున్నాను. వాటిలో కావాల్సిన పల్లీలు అంటే ఇంట్లో ఉన్న పోపు అవన్నీ తీసేసుకుని అయితే ముందైతే బాగా అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇంకా ఫ్రై అయితే చేసేసుకున్న తర్వాత ఇంకా కొంచెం లైట్గా ఫ్రై అయితే సరిపోతాయి. ఇంకా ఒక పూటకే కదా, ఇంకా మా ముగ్గురు చాలని చెప్పేసి అయితే పొటాటో రైస్ అయితే చేస్తున్నానండి. పులిహోర గోంగూర పచ్చడి అయితే సరిపోదని చెప్పేసి ఇంకా వేడివేడిగా అన్నం వండాను కదండి, దాంట్లోకి అయితే అది కొంచెం ఇది కొంచెం రైస్ అయితే వేసుకొని తినొచ్చు అని చెప్పేసి అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా మా అమ్మ కూడా ఇంక నన్ను చూడటానికి అయితే ఇంక ఊరు నుంచి అయితే వచ్చింది. వీడియో తీస్తుంటే వద్దులేం వద్దులేం మంచి సిగ్గుపడుతుందని చెప్పేసి అయితే ఇంకా మా అమ్మనైతే తీయలేదనమాట. ఇంకా దాంట్లో కట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఇంకా ఆనియన్స్ అయితే వేసేసుకుందాం. ఇంకా ఆనియన్స్ కూడా అయితే వేసుకొని ఇంకా బాగా అయితే ఫ్రై చేసేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చిన దాకా అయితే కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన దాకా అయితే ఫ్రై చేసేసుకుందాం. నా కాడ ఉన్న బాండీలోనైతే పులిహోర చేసానండి, అందుకని చెప్పేసి అక్కయ్య కాడికి వెళ్ళి ఇంకా అక్కయ్య అయితే తీసుకొచ్చాను అనమాట. ఇంకా అలానే పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాం. ఇంకా అలానే నేనైతే దొండకాయ ముక్కలు కోసుకున్నాను, బంగాళదుంప అయితే తినకూడదని చెప్పేసి అయితే ఈ మొత్తం అయితే వేసుకొని మొత్తం కలిపి అయితే ఫ్రై అయితే చేసేసుకోవాలి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుండిద్దండి. ఇంకా అదేవిధంగా ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చాలా టేస్ట్ కూడా వచ్చిద్ది అది వేసుకుంటే. ఇంకే స్పైసెస్ వేసుకున్నా వేసుకోకపోయినా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే చాలు, ఇంకే రైస్ అయినా చాలా బాగుండిద్ది. ఇంక మొత్తం అయితే ఫ్రై అవుతూ ఉన్నాయి కదా, మనం ముందుగానే కచ్చా పచ్చగా నూరి పెట్టుకున్న ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదండి, ఇంకా అది కూడా వేసి అయితే మొత్తం అయితే బాగా ఫ్రై చేసేసుకుందాం. పచ్చివాసన పోయి ఒక ఐదు నిమిషాల దాకా అయితే ఫ్రై చేసుకుంటే సరిపోయిద్ది అనమాట. ఇంకా ఆ విధంగా ఫ్రై చేసేసుకొని పొటాటో రైస్ చేసుకుంటే చాలా బాగుండిద్దండి. పొటాటోస్ అయితే ఎక్కువ ఆయిల్లో వేయించి తీసిన ఇంకా బాగుండిద్ది. ఇంకా మనకు అంత ఆయిల్ అవసరం లేదని చెప్పేసి నేను కొంచెం దాంట్లో ఇంక వేయించాను అనమాట. ఇంకా చ ఇంకో పొటాటో రైస్ అయినా కానీ ఏదైనా బాస్మతి బియ్యంతో చేసుకుంటే ఇంకా చాలా బాగుండిద్ది. ఇంకా రైస్ అనేది అయితే నేనైతే టైం లేదని చెప్పేసి ఇంక మామూలు రైస్తోనే వండేస్తున్నానండి. ఇంకా ఇంకా నైట్కే కదా అని చెప్పేసి అయితే సండే అయితే పలావ్లోకి బిర్యానీలోకి వాటిలోకి అయితే ఇంకా బాస్మతి బియ్యం పోసుకోవచ్చు అని చెప్పేసి ఇంక మొన్న వాటితోనే చేస్తున్నాను నేనైతే. ఇంకా మా అమ్మ అయితే బుడ్డమ్మాయిని ఊపుతుందండి, కెమెరా పట్టుకునే ఎవరు లేరని చెప్పేసి అయితే ఇంక మొత్తం అయితే వేసుకున్నాను. మొత్తం కలిపిన తర్వాత అయితే చూపిస్తాను ఏ విధంగా ఉందనేది.
రైస్ అయితే లైట్ స్పైస్, నేనేం వేయలేదండి, చికెన్ మసాలాని గరం మసాలాని ఈ విధంగా అయితే చేసేసుకున్నాను కదా. కొంచెం ఉప్పు చూసుకుందాం, ఉప్పు అయితే సరిపోయింది. అలానే పొటాటోస్ వేసుకుందాం. పొటాటోస్ కూడా వేసుకొని మొత్తం అయితే కలిదిప్పేసేసుకోవాలి.
పొటాటో రైస్ అయితే చేయడం అయితే అయిపోయిందండి. ఒక పక్క అమ్మాయి ఏడుస్తుంది. ఇంకా పులిహోర దాంట్లో కాంబినేషన్ గోంగూర పచ్చడి చాలా బాగుండిద్ది. నేనైతే ఈ విధంగా చేశాను, మీరు ఇంకే విధంగా చేస్తారనేది కామెంట్ చేయండి. నా స్టైల్ అయితే పొటాటో రైస్ ఇలా చేస్తాను. పులిహోర అయితే మైసూర్ స్టైల్లో మొత్తం చేసింది నాకు, కానీ అలా రాలేదు. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి.